Welcome back to our channel.
ఏం చేస్తున్నావు?
Snack item చేస్తున్నా.
స్నాకా? ఏమి?
snack కానీ టిఫిన్ కానీ ఎట్లయినా బ్రేక్ఫాస్ట్ కానీ ఎట్లయినా తినచ్చు మనం.
ఆ? ఉమ్,
బ్రేక్ఫాస్ట్ కానీ
ఉమ్.
snack కింద కూడా చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి మా ఛానల్ను లైక్ చూడండి ఫ్రెండ్స్. మొత్తం చివరి దాకా చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నేను ఈరోజు వచ్చేసి ఇది బ్రేక్ఫాస్ట్ కానీ snack ఐటమ్ కానీ చేసుకోవచ్చండి. cabbage appam అయితే చేస్తున్నాను. మేము పురుగులు ఉంటాయనేసి నేనైతే అంతా తీసుకొని వాష్ చేసుకున్నానండి. ఇలా వాష్ చేసుకొని cabbage పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి చిన్నగా. ఇలా అయితే ఇక్కడ వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నా. ఇంకా ఇక్కడైతే చిన్నగా తరిగేసుకుంటున్నానండి. కొత్తిమీర కడిగి పెట్టుకున్నాను అప్పుడే. ఇంకా ఇక్కడ అల్లం పేస్ట్లోకి కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న అల్లం. ఇంకా ఇప్పుడైతే ఇది మిక్సీకి వేసుకోవాలి.
అంటే ఏం పేస్ట్ లాగా?
బరక క్లోజ్గా గ్రైండ్ ఇచ్చుకోవాలి.
బరక. ఉమ్.
అందుకని ఇలా కట్ చేసుకుంటున్నా. అంత చిన్నగా ఏం అవసరం లేదు, మిక్సీకి గ్రైండ్ అవుతుంది కదా. ఒక రకంగా కట్ చేసుకొని వేసుకుంటున్నా.
లేదా కట్ చేస్తే ఒక విధంగా రాదని మిక్సీకి వేస్తే ఒకసారి ఇట్లా.
మిక్సీకి వేస్తే ఎంత చిన్న కట్ చేసినా అది కొంచెం ఎక్కడో దగ్గర ఇరుగుతుంది.
ఆ, ఎక్కడో దగ్గర పోతుంది.
They draw themselves at the camera. They build the home by trying themselves.
నేనైతే ఇక్కడ లేయర్ లేయర్ తీసేసి కడిగేసుకున్నానండి, వాష్ చేసుకున్నా. ఇలా చూడండి, కొంచెం క్రోజ్గానే గ్రైండ్ చేసుకోవాలి, కోర్స్గా.
ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నా. చూడండి, ఇలా ఉండాలి పలుకులు పలుకులుగా. ఇక్కడైతే నేను 3 సార్లు అయితే మిక్సీకి వేసుకున్నానండి. గ్రైండ్ అవ్వాలనేసి కొద్ది కొద్దిగా వేసుకుంటున్నా, వాటర్ ఏమి వేయకూడదు. ఇంకా ఇది నీరు శాతం ఉంటుంది కాబట్టి గ్రైండ్ అవుతుంది. ఇప్పుడైతే మిక్సీకి వేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇలా మనకి ఎక్కడైనా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే ఇలా మెదిగినవి తీసేసుకోవాలండి. మనకు appam చేసేటప్పుడు అడ్డం వస్తాయి, అవి
ఇంకా తొందరగా
కుక్ అవ్వాలన్నమాట. ఇందులోకి ముందుగా జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. అలాగే కారం, మనం పచ్చిమిర్చి కూడా ఒకటి వేస్తాం కాబట్టి తగినంత అయితే వేసుకోవాలండి.
పసుపు ఆప్షనా?
పసుపు ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. అందులోకి జీలకర్ర వేసుకున్నాం కదా డైజెషన్ కోసం. అలాగే ఇక్కడ నేను అల్లం పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇలా దంచుకున్న ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఇలా స్మాష్ చేస్తూ వేసుకోవాలండి. ఎక్కడైనా పెద్ద ముక్కలు ఉంటే చిన్నగా అయిపోతాయి ఇలా స్మాష్ చేయడం వల్ల విడివిడిగా. అలాగే తరిగిన కొత్తిమీర,
ఇవిడేనా పిండి ఏమన్నా వేస్తావా?
పిండి వేయాల
పిండి ఏం పిండి?
వేస్తాగా. ఇప్పుడైతే ముందుగా ఒక 2 స్పూన్లు అయితే గోధుమ పిండి వేసుకుందాము. ఒక 2.5 స్పూన్లు అయితే వేసుకున్నానండి. 2, 2.5 క్వాంటిటీ బట్టి.
అలాగే బియ్యం పిండి అయితే వేసుకుంటున్నానండి, ఒక 2 స్పూన్లు వేసుకొని మొత్తం కలపాలి. అందులోకి సాల్ట్ అయితే వేసుకోవాలండి, రుచికి సరిపడినంత సాల్ట్. ఎందుకంటే చివరికి వేస్తున్నానంటే ఫస్ట్ వేసేస్తే మనం అంతా ఇది ఏమి వాటర్ అయిపోతుంది కదా లిక్విడ్లాగా,
నీరు ఊరుతుంది అంతా.
నీరు ఎక్కువ అవుతుంది కాబట్టి మనం వాటర్ ఏమి అవసరం లేదండి, దీంతోనే కలిపేసుకోవచ్చు. ఇది తడి ఉంటుంది కదా, నీరు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి cabbage మనకు పిండి తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు.
క్యాబేజీలోనే ఉంటుంది కదా. బియ్యం పిండి వేస్తే క్రిస్పీగా వస్తాయి కొద్దిగా. బియ్యం పిండి లేకుంటే కార్న్ కానీ వేసుకోవచ్చు కదా, కార్న్ ఫ్లోర్.
బియ్యం పిండి లేకపోతే ఇది ఏమి మైదా పిండి కానీ కారం కానీ వేసుకోవచ్చు.
Into the bushes from a distance and
తక్కువ వస్తుంది కదా మనకి. ఇప్పుడు పిండి కంటెస్టెంట్
మూడు వస్తాయి.
కొంచెం అయితే నాకు పిండి అయితే పడుతుందండి, ఇంత క్వాంటిటీ కాబట్టి ఇంకొక స్పూన్ అయితే బియ్యం పిండి అయితే వేసుకుంటున్నా.
ఇంకా నాలుగు.
అప్పుడే మనకు తెలిసిపోతుంది కలిపేటప్పుడు.
అదే మనం అది appam చేస్తాం కదా, appam లాగా రావాలి కదా.
ముద్దలాగా ఫామ్ కావాలా.
ఇలా అంతా ముద్దలాగా చేసుకుంటే మనం ఒత్తుకోవాలి. బటర్ పేపర్ మీద కానీ ఆయిల్ పేపర్ మీద కానీ ఒత్తుకొని తక్కువ నూనెతో కాల్చుకోవాలి.
డీప్ ఫ్రై లేదు,
డీప్ ఫ్రై లేదు.
హెల్త్కి మంచిది డీప్ ఫ్రై లేకుండా.
ఇప్పుడు ఇందులోనే కారం ఉప్పు తక్కువ అంటే వేసుకోవచ్చు, చెక్ చేసుకొని ఇందులోకి చెక్ చేస్తాను నేనైతే.
చెక్ చేసుకొని
ఇక్కడ కారం సరిపోయింది, సాల్ట్ అయితే కొంచెం వేయాలి, కొద్దిగా సాల్ట్. ఇక్కడైతే నేను తెల్ల నూనె అయితే వేసుకుంటున్నానండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నాకైతే అప్పంలోకి చాలా బాగుంటుంది అనేసి వేస్తున్నానండి, అది ఆప్షనల్ మాత్రమే. ఇలా అంతా కలిపేసుకొని ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ చేసుకుందాము. కలిపేది అయిపోయింది కదా, ఆయిల్ కొద్దిగా వేసుకొని, షాలో ఫ్రై కాబట్టి ఇంకా డీప్ ఫ్రై కాదు కదా, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని
ఓ 2-3 స్పూన్ల
ఒక 4-5 స్పూన్లు ఇవి పక్కన పెట్టుకున్నాము. ఆయిల్ అయితే వేడి చేస్తా. ఇక్కడైతే బటర్ పేపర్ అయితే కొంచెం తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి బటర్ పేపర్కి. మా ఇంట్లో బటర్ పేపర్ ఉందనేసి, లేదంటే పాల ప్యాకెట్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకోవచ్చండి. ఇంత ఉండలా చేసుకొని ఇలా ఒత్తుకోవాలండి.
మనం ఇక్కడ షేప్స్ అయితే ఇలా సైడ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇక్కడైతే దోశ పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటా, తక్కువ ఆయిల్తో, డీప్ ఫ్రై కాకుండా. ఇక్కడైతే చూడండి వేసుకుంటున్నా. మనకు ఒక 2-3 అయితే పడతాయండి. మనకు ఎన్ని వీలైతే అన్ని పెట్టుకోవచ్చండి పెన్నాన్ని బట్టి. నాకైతే ఇక్కడ ఒక 3 దాకా అవుతున్నాయి. పల్చాగా ఉండకూడదండి, ఇవి కొంచెం మందంగానే ఉండాలి. టిక్ అదేమి ఏమంటారబ్బా, ఏమంటారు కదా, ఇట్లే వడా టైప్ అయితే కొంచెం సలపాగా ఉంటాయి కదా, ఇవి కొంచెం మందమే ఉండాలా.
ఏది? అది టిక్ అదే కాల్చుకునేది. ఆ! హ్మ్.
డీప్ ఫ్రై కంటే ఇదే హెల్తీకి చాలా మంచిదండి. తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు.
పొంగనాలు దాంట్లో కూడా వేసుకోవచ్చు చిన్న వాటిలో.
అది పొంగనాలు అయితే కొంచెం టైం పడుతుంది.
ఆ!
కొద్దిగా సైడ్లకి ఇలా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదైతే కొద్దిగా కాలిందండి ఒకవైపు, ఇంకా తిరిగేస్తున్నా. చూడండి, తక్కువ ఆయిల్తో చేసుకుంటే హెల్త్కి హెల్తీ మంచిది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కూడా కొంచెం కాలింది, తిప్పేస్తున్నా. ఇంకా ఇదైతే ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇంకా కొంచెం కాలింది.
ఈజీ ప్రాసెస్ అలే.
నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి. మా ఆయన అయితే క్యాబేజీతో ఏదైనా వెరైటీగా అయితే చేయన్నాడండి, ఇంకా అందుకనేసి ఇలా చేస్తున్నాను. చూడు, నువ్వులు వేయడం వల్ల చాలా బాగా కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ వచ్చి చూపిగా వీడియోలో చూడండి, మనకు చాలా బాగా కనిపిస్తుంది కదా నువ్వులు, కలర్ఫుల్గా బాగా గోల్డెన్ కలర్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
హ్మ్.
లోపల కూడా కుక్ కావాలి కదా cabbage మనకు.
అదే బాగా కాలాలి రెండో వైపులా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చు.
ఒక 5 నిమిషాలు పడుతుంది.
హ్మ్.
చూడండి, ఇంకో వైపు కూడా తిప్పేస్తున్నాను. ఇలా మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ కొద్దిగా ఇక్కడ అవతల సైడ్ అయితే ఒక 2 నిమిషాలు కాల్చుకోవాలండి. మనం అంత లోపల మళ్ళీ ఇంకొక 2 అయితే చేసుకుంటా. ఇప్పుడైతే కాలినవి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి.
చూడండి, ఇలా కాల్చుకోవాలి. మనం దోశకి ఆయిల్ ఎలా వేసుకుంటామో అలానే, ఇంకా ఎక్కువ ఏం ఆయిల్ లేదు. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా appam అయితే వేయడమే.
కట్లెట్స్ కూడా అంటారు అన్నమాట. కట్లెట్స్ కూడా అంటారు ఇలా కాల్చుకుంటే.
కట్లెట్స్ అంటే కొంచెం ఇంకా ఏమి చిన్నగా చేస్తారు.
చిన్నగా ఉంటుంది. మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
చేయడం మందం చిన్నగా కొంచెం మందంగా ఉంటాయి.
కాదు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
కట్లెట్స్ అంటే ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి పైన. ఇప్పుడైతే ఇవి కూడా కాలినాయండి, ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. చూడండి, ఇదే విధంగా అన్నీ కాల్చుకోవాలి. ఇక్కడైతే appam అయితే రెడీ అయిపోయింది, cabbage appam. ఇంకా
10 times అయిపోయింది.
ఇప్పుడు cabbage appam అయితే రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చూడండి, ఈ మందంగా ఉండాలి, పలుచాగా లేకుండా. నేను ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా వేడిగా ఉన్నాయి. చూడండి, లోపల చాలా బాగా కుక్ అయింది. మనం డీప్ ఫ్రై కాకుండా కొంచెం కొంచెం ఆయిల్తోనే ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్ అయితే చెప్తా. నేను ఇక్కడ సాస్తోనే సర్వ్ చేసుకుంటున్నామండి మేము.
డైరెక్ట్ ఉత్తది కూడా తినచ్చులే, అలానే కానీ తినచ్చు. డైరెక్ట్ అలానే కానీ తినచ్చు.
చాలా బాగుంది,
ఆపగలవా? ఆర్టికల్ 5 సార్లు
తక్కువ ఆయిల్తో హెల్దీగా,
5 సార్లు
Healthy recipe.
పైన క్రిస్పీ లోపల సాఫ్ట్గా బాగుంది, బాగా ఉడికింది.
అన్నీ
ఇప్పుడైతే నేను తిన్నాను కదండి, మా ఆయనకైతే టేస్ట్ చూపిస్తా.
టేస్ట్ చేయండి మీరు కూడా. నేనైతే తినేస్తున్నానండి, బాగున్నాయి చాలా. ఎలా ఉందండి నీకు?
బాగుంది. నములుతుంటే నమలే కొద్దీ టేస్ట్ ఉంది బాగా.
కదా, చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఇదే విధంగా. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.